మకర రాశి వాళ్ళకి ఈ వారం రోజులు కూడా చాలా బాగుంది. పద్దెనిమిది నుంచి ఇరవై నాలుగో తారీఖు వరకు కూడా బాగుంది. కాకపోతే ఏంటంటే మీకు శని ద్వితీయ భావంలో ఉండడం వలన కొద్దిగా బంధువుల విషయంలోనూ, బంధువుల పట్ల, అదే మీ భార్యాభర్తల విషయంలోనూ చిన్న చిన్న మనస్పర్ధలు రావడానికి అవకాశాలు ఉన్నాయి. ఆర్థికంగా ఏమాత్రం ఇబ్బంది పడరండి. కాకపోతే మీకు రావాల్సిన డబ్బులు ఆలస్యం అవడానికి అవకాశం ఉంది. మూడో భావంలో చంద్రరాహులు ఇరవై ఒకటి ఇరవై రెండు తారీఖులో చంద్రుడు మూడో భావంలో ఉంటాడు. ఉండడం వల్ల ఏమవుతుంది, సప్తమాధిపతి మూడో భావంలో ఉన్నాడు. అంటే మీ వ్యాపారాల రీత్యా మీ భార్యాభర్తలు కలిసి ప్రయాణాలు చేయవలసి వస్తూ ఉంటుంది. ముఖ్యంగా మీరు ప్రయాణాలు చేస్తారండి, ఎక్కువగా జర్నీ చేస్తూ ఉంటారు, నీటి మీద ప్రయాణాలు చేస్తుంటారు. మీ చెల్లెళ్ళకి చాలా బాగుంటుందండి. వాళ్ళకి వాళ్ళ వల్ల మీకు, మీ వల్ల వాళ్ళకి సహాయ సహకారాలు ఫైనాన్షియల్ కావచ్చు, ఎలాగైనా సరే మీకు మంచి జరగడానికి అవకాశం ఉంది. మీ వృద్ధిని వారు కోరుకుంటూ ఉంటారు. అంతేకాకుండా మీకు చక్కటి ఆలోచన ధోరణి బాగా ఉంది బాగా ఉంది. దాన్ని మీరు కార్యరూపం దాలుస్తారండి. అద్భుతంగా బాగా రాణించడానికి అవకాశం ఉంది. మూడో భావంలో చంద్రరావులు చెప్పక్కర్లా. కాకపోతే అంటే ఫోర్త్ భావాన్ని శని చూస్తాడు కాబట్టి రెండో ఇంటి వాడు ఫోర్త్ భావాన్ని కూడా చూస్తాడు. అంటే మీ తల్లిగారికి ఆరోగ్య పరిస్థితి కొద్దిగా జాగ్రత్తగా చూసుకుంటే బాగుంటుంది. అంతేకాకుండా మీరు చదివే చదువులోనూ ఇబ్బంది కలుగుతుంది. ముఖ్యంగా వ్యవసాయదారులకి నష్టాలు రావడానికి అవకాశం ఉంది. ఏదైనా పంచమ స్థానంలో గురు కుజులు కలయిక కుంభస్థలం కొట్టినట్టే అదృష్టం. ఎందుకంటే ఎందుకు అదృష్టం అంటే ఏం లేదండి, మీ కుజుడు మంచివాడు కాకపోయినా ఫోర్త్ హౌస్ లార్డ్గా పంచమ భావంలో ఉన్నాడు. అంటే పుత్ర సంతాన యోగం కలగడానికే ఎక్కువ అవకాశాలు ఈ వారంలో ఉన్నాయి. అంతేకాదండి, మీకు స్పోర్ట్స్లో కూడా ఆటల్లో బాగా రాణిస్తారు. అంతేకాకుండా టెలివిజన్ రంగంలోనూ, టీవీ రంగం ఉంటాం కదా, టెలివిజన్ రంగం అంటే అలాగే సినిమా పరిశ్రమ రంగంలో ఏ ఎక్కడ ఉన్నా, అంటే ఏ పని చేస్తున్నా సరే, ఏ పని అంటే డైరెక్టర్స్గా గాను, అదే యాక్టర్స్ గాను, అలా మీకు ఆ రంగంలో పనిచేస్తున్న వాళ్ళకి మంచి వృద్ధికరంగా వృద్ధికరంగా ఉంటుంది. పంచమ బాగుందంటే సంగీత, సాహిత్య, నృత్య కళాకారులకి పట్టుకోకలే కదండి, ఇంకా అంత అద్భుతంగా ఉండే సాహిత్య రంగంలో ఉన్న వాళ్ళకి బాగా డబ్బు సంపాదించుకుంటారు. మీ రచన బాగా రచనలు బాగా ఉంటాయి, రచయితలుగా బాగా పేరు ప్రఖ్యాతులు తెచ్చుకుంటారు. స్పెక్యులేషన్ స్పెక్యులేషన్ బాగా ఉన్న బాగుంటుందండి. ఈ స్టాక్ మార్కెట్లో పెట్టుబడి పెట్టే వాళ్ళకి ఇలా ఉంటుంది కదా, మీకు నేను ఆడమని కాదు, స్టాక్ మార్కెట్లో ఉన్న వాళ్ళకి ఎక్కడున్నా మీకు పంచమ భావం బాగుంది కాబట్టి విశేషంగా బాగుంటుంది. కుజుడు కూడా పంచమ భావంలో ఉన్నాడు కాబట్టి రాజకీయ రంగంలో ఒక మంచి వెలుగుతారు. అంతేకాకుండా పదవులు కూడా మీకు సిద్ధిస్తాయనడంలో సందేహం లేదు. ముఖ్యంగా అష్టమ స్థానంలో రవిబుధులు ఉన్నారు కదా, అష్టమ స్థానంలో రవిబుధులు విదేశ పర్యటన చేయిస్తారు. గవర్నమెంట్ ద్వారా మీకు ఉద్యోగం, గవర్నమెంట్ ద్వారా ధన సంపాదన ఉండేది చేస్తుంటారు. ఫారిన్ కరెన్సీ మీకు వచ్చేది చేస్తుంటాడు. పైగా శుక్రుడు కూడా ఉన్నాడు. శుక్రుడు అష్టమ శుక్రుడు తప్పు కదా, కుజ దృష్టి కూడా ఉంది. కొద్దిగా మీ ఆలోచన ధోరణి కొద్దిగా పక్కకి వెళ్ళడం, అంటే చెడు ఆలోచన రావడానికి అవకాశం లేదు. కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. రవిబుధుడు అష్టమాధిపతి అష్టమ స్థానంలో ఉన్నాడు, అది అద్భుతం కదా.
విమల విమల యోగాన్ని ఇస్తాడు కదా, ఎంత బాగుందండి. అంతేకాకుండా రవిబుధుడు అష్టమ స్థానం విమల యోగం కాదు కానీ ఒక యోగాన్ని ఇస్తాడు. రవిబుధుడు కాంబినేషన్ వలన అష్టమ స్థానంలో తలవంత లంబంగా వచ్చే ధనయోగము, ఎటువంటి కేసులు ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నా వాటి నుంచి బయటపడడం జరుగుతుంది. భాగ్యస్థానంలో కేతు ఉన్నాడు కదా, అమ్మో గురుదృష్టి ఉంది. తీర్థయాత్రలు చేసేస్తుంటారు, విదేశీ పర్యటన చేస్తుంటారు, పుణ్యక్షేత్ర దర్శనాలు చేస్తుంటారు. ముఖ్యంగా కాశీ వంటి క్షేత్ర దర్శనాలు బాగా చేసుకుంటారండి. మీరు చేస్తున్న ఏ వ్యాపారమైనా బ్రహ్మాండంగా ఉంటుంది. మరి ఒక్కసారి గణపతి ఆరాధన చేయండి, సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేసుకోండి, బ్రహ్మాండంగా ఉంటుంది. భాగ్యస్థానం బాగా వృద్ధి చెందుతూనే ఉంటుంది. అలాగే మీ దశమస్థానం టెన్త్ భావం కూడా బాగుంది. టెన్త్ హౌస్ లార్డ్ శుక్రుడు మీకు అష్టమంలోకి వెళ్ళిపోయాడు కదండి. అంటే టెన్త్ హౌస్ లార్డ్ అష్టమంలోకి వెళ్ళడం వల్ల మీకు ఉద్యోగంలో చేస్తున్నటువంటి భద్రత కొంచెం తగ్గుతుంది. మీకు ఉద్యోగం ఎంత ప్రయత్నించినా కూడా కష్టపడాల్సింది తప్ప ఉద్యోగం అంత త్వరగా రాదు. జాబ్లో జాబ్లో ప్రమోషన్స్ కూడా కొంచెం కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది. కానీ లాభస్థానంలో గురుడు కుజులు చూస్తారు కదా, కాబట్టి మీ అన్నయ్య గారికి బాగుంటుంది. కంటిన్యూస్గా ధనం వచ్చే యోగం ఉంటుంది. బంధుమిత్రులతో మీకు కలిసి ఉంటారంటే సందేహం లేదు. ముఖ్యంగా ఉద్యోగం కంటే వ్యాపారం మిన్న అంటాం కదా, వ్యాపారస్తులకి అనుకూలవంతమైన కాలం. వ్యాపారం అంటే ఏముందండి చెప్పండి? స్టాక్ మార్కెట్ అంటాం, తర్వాత ఏమో స్పెక్యులేషన్ అంటాం, ఇది అంటాం కదా, భూములు, రియల్ ఎస్టేట్ రంగం వాళ్ళకి, అలాగే ఎలక్ట్రిసిటీ, ఎలక్ట్రానిక్స్, కంప్యూటర్స్ సంబంధించిన వాళ్ళకి, ఇలాగే ఏ బిజినెస్ చేసినా కూడా బాగా ధన సంపాదన ఉంటుంది. ముఖ్యంగా ఈ వారం రోజులు తీర్థయాత్రలు చేస్తారు, బిజినెస్లో లాభాలు గణిస్తారు. ముఖ్యంగా మీరు పూజించవలసిన దేవుడు లక్ష్మీ అమ్మవారు. లక్ష్మీ అమ్మవారిని, కనకదుర్గ అమ్మవారిని కలువ పువ్వులతో పూజించడం, చండీ హోమం లాంటివి చేయించడం వల్ల ఈ వారం.